Welcome to my channel. ఈరోజు Bajaj Allianz టర్మ్ ఇన్సూరెన్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ Bajaj Allianz Life e touch 2లో మూడు రకాల ప్లాన్ వేరియంట్లు ఉన్నాయి. లైఫ్ షీల్డ్, రెండు లైఫ్ షీల్డ్ ప్లస్, మూడు లైఫ్ షీల్డ్ ఆర్ఓపి. ఈ ప్లాన్ తీసుకోవడానికి కావలసిన అర్హతలు ఏమిటి? ప్లాన్ తీసుకునే వ్యక్తి వయసు 18 సంవత్సరాల నుండి 65 సంవత్సరాలు ఉండాలి. పాలసీ గరిష్టంగా 99 సంవత్సరాల వరకు తీసుకోవచ్చు. పాలసీ సమ్ అష్యూర్డ్ ఎంత ఉంది? 50 లక్షల నుండి ప్రారంభమై గరిష్టంగా ఎంత అమౌంట్ వరకైనా తీసుకోవచ్చు. ప్రీమియం చెల్లించడానికి మూడు రకాల ఆప్షన్లు ఉన్నాయి. నెల నెల ఈఎంఐ కట్టవచ్చు, లేదా 3 నెలలకు ఒకసారి పేమెంట్ చేయొచ్చు, లేదా సంవత్సరానికి ఒకేసారి పేమెంట్ చేయవచ్చు. ఈ పాలసీ తీసుకునేవారు ఖచ్చితంగా మూడు బెనిఫిట్స్ ఉండేలా చూసుకోండి. మొదటి బెనిఫిట్ డెత్ బెనిఫిట్, రెండు టెర్మినల్ ఇల్నెస్ బెనిఫిట్, మూడు యాక్సిడెంటల్ పర్మనెంట్ డిజేబిలిటీ బెనిఫిట్. ఈ బెనిఫిట్స్ ఉంటేనే ఈ పాలసీ మీకు పూర్తి కవరేజీ ఇస్తున్నట్టు. ఈ పాలసీలో ఉన్న అద్భుతమైన అవకాశం ఏంటంటే, మీరు పాలసీని 3 సంవత్సరాల పాటు కంటిన్యూస్గా ప్రీమియం చెల్లించారు అనుకుంటే, నాలుగో సంవత్సరంలో మీకు కొన్ని పరిస్థితుల వల్ల ప్రీమియం చెల్లించలేము అనుకుంటే ప్రీమియం చెల్లింపును వాయిదా వేసుకునే వెసులుబాటు ఈ పాలసీ అందిస్తుంది. వాయిదా వేసిన సమయంలో కూడా ఈ పాలసీ యాక్టివ్లోనే ఉంటుంది. మీకు ఏదైనా జరిగితే సమ్ ఇన్సూర్డ్ మొత్తం మీ ఫ్యామిలీకి అందజేస్తారు. సమ్ ఇన్సూర్డ్ను పెంచుకునే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనకి తీసుకున్న సమ్ ఇన్సూర్డ్ సరిపోదు, ఇంకా ఎక్కువ కవరేజ్ కావాలి అనుకుంటాము. అవి ఎలాంటి సందర్భాల్లో అంటే మ్యారేజ్, పిల్లలు పుట్టడం, హోమ్ లోన్ వంటి ముఖ్యమైన జీవిత సంఘటనల సమయంలో మనకి ఎక్కువ సమ్ ఇన్సూర్డ్ అవసరం అనిపిస్తుంది. దానివల్ల మీ ఆర్థిక అవసరాలకు తగ్గట్టుగా మీరు లాభం పొందడానికి ఉపయోగపడుతుంది. సపోజ్ మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడి మీకు పాలసీ అవసరం లేదు అనుకున్నారు. అలాంటప్పుడు పాలసీ నుండి ముందుగానే ఎగ్జిట్ అయి చెల్లించిన ప్రీమియం మొత్తాన్ని తిరిగి పొందవచ్చు. అయితే దీనికి కొన్ని షరతులు ఉంటాయి. పాలసీ తీసుకునే సమయంలో ఆ షరతులు ఏంటనేది వివరంగా తెలుసుకోవాలి. ఈ పాలసీలో critical illness benefit rider, family protect rider వంటి అదనపు రైడర్లను ఎంపిక చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. సెక్షన్ 80C ప్రకారం పన్ను మినహాయింపు ఉంటుంది. ఇన్ కేస్ డెత్ అయితే ఫ్యామిలీకి చెల్లించే అమౌంట్లో ఒక్క రూపాయి కూడా ట్యాక్స్ కట్టే పని లేదు. ఎందుకంటే సెక్షన్ 10D ప్రకారం ట్యాక్స్ బెనిఫిట్ ఉంది.
లైఫ్ షీల్డ్లో death benefit, terminal illness benefit, accidental total permanent disability benefits ఉన్నాయి. లైఫ్ షీల్డ్ ప్లస్లో death benefit, terminal illness benefit, accidental death benefit, accidental total permanent disability benefit ఉంది. రిటర్న్ ఆఫ్ ప్రీమియం బెనిఫిట్ లేదు. లైఫ్ షీల్డ్ ఆర్ఓపిలో death benefit, terminal illness benefit, accidental total permanent disability, return of premium benefits ఉన్నాయి. యాక్సిడెంటల్ డెత్ బెనిఫిట్ అనేది లేదు. ఉదాహరణకి ఇప్పుడు లైఫ్ షీల్డ్ ఆర్ఓపి చూద్దాం. మీరు 1 కోటి రూపాయలకి పాలసీ తీసుకున్నారు. మీకు 65 సంవత్సరాలు వచ్చే వరకు పాలసీ మొత్తం 7,50,000 చెల్లించారు. ఈ ఆప్షన్ ఎంచుకోవడం వల్ల మీకు 65 సంవత్సరాల వరకు జీవించి ఉంటే మీరు కట్టిన మొత్తం అంటే 7,50,000 రూపాయలు మీకు తిరిగి పొందుతారు. ఒకవేళ మీరు మరణిస్తే మీ ఫ్యామిలీకి 1 కోటి రూపాయలు చెల్లిస్తారు. అయితే లైఫ్ షీల్డ్ ఆర్ఓపిలో ప్రీమియం అనేది ఎంపిక చేసుకునే సమయంలో మీరు ఇన్స్టాల్మెంట్ రూపంలో చెల్లిస్తే లాస్ట్ ఇన్స్టాల్మెంట్ చెల్లించాక రిస్క్ కవరేజ్ అనేది ముగిసిపోతుంది. అంటే లాస్ట్ ఇన్స్టాల్మెంట్ చెల్లించాక మీకు ఏదైనా జరిగితే సమ్ ఇన్సూర్డ్ అమౌంట్ అనేది రాదు. ఈ విషయం గుర్తుంచుకోవాలి. అయితే ఈ పాలసీయే ఎందుకు తీసుకోవాలి? ఎందుకంటే క్లెయిమ్ సెటిల్మెంట్ రేషియో 99.23% ఉంది. అంటే 100కి 99 పాలసీలు ఎటువంటి అబ్జెక్షన్స్ లేకుండా క్లెయిమ్ అవుతున్నాయి. అది కూడా వన్ డేలోనే క్లెయిమ్ సెటిల్మెంట్ ఇస్తున్నారు. AAA care rating ఉంది. ఇప్పటి వరకు 4 కోట్ల మందికి లైఫ్ కవర్ ఇస్తుంది. అందుకే ఇప్పుడే మీ భవిష్యత్ విపత్తుల నుండి మీ ఫ్యామిలీని రక్షించుకోవడానికి టర్మ్ పాలసీ తీసుకోండి.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ చేత సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.